Hi viewers, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఇది ఒకప్పుడు నినాదం. విశాఖ ఉక్కు సాధించాం, గాజువాక స్టీల్ ప్లాంట్ పెట్టారు. కానీ అగైన్ గత కొద్ది సంవత్సరాలుగా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినదిస్తూనే ఉన్నారు.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
కార్మికులు సమ్మె చేస్తూ ఉన్నారు. శ్రీకాకుళం నుంచి మొదలుకొని చిత్తూరు వరకు, అనంతపురం వరకు 13 జిల్లాల వాళ్ళు కూడా స్టీల్ ప్లాంట్ అసలు ఎలా ప్రైవేటీకరణ చేస్తారు? తప్పు చేస్తున్నాడు మోడీ, తప్పు చేస్తున్నాడు నిర్మలా సీతారామన్, తప్పు చేస్తున్న కేంద్ర ప్రభుత్వం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. 2014 నుంచి 2024 మధ్య ఆంధ్రప్రదేశ్ విషయంలో కేంద్ర ప్రభుత్వం ఎలా వ్యవహరించింది ఏంటి అన్నప్పుడు, 2024 తర్వాత, that is కొన్ని ఎన్నికలైన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుంది ఏంటి అన్నప్పుడు లాట్ ఆఫ్ చేంజ్. ఎంత అంటే గతంలో చేసిన తప్పులో పాపాలో వాటికి ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నట్టు. పోలవరం విషయంలో కానీ, అమరావతి విషయంలో కానీ, స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ, అండ్ ఆంధ్రప్రదేశ్లో వెనుకబడిన ప్రాంతాలకు సంబంధించి ఫండ్స్ విషయంలో కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అన్నప్పుడు వేరే రాష్ట్రాల నుంచి వేరే దేశాల నుంచి వచ్చే వారికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం అంటే పాజిటివ్ వేలో స్పందించే విధానం కావచ్చు, ఇవన్నీ. సరే, ఇప్పుడు అసలు టాపిక్ వద్దాం. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తాం, అది నష్టాల ఊబిలో ఉంది, మా వల్ల కాదు ఇక దాన్ని భరించడం అని చెప్పేసి కేంద్రం చెప్పింది. ఇక అప్పటి నుంచి ఉద్యమం చేస్తూనే ఉన్నారు అంతా. ఇందులో కేంద్రం వచ్చేసి వాళ్ళకి అత్యధికంగా ఎంపీలు ఉన్నారు కాబట్టి వాళ్ళు మనం ఏమి అడగలేము, అడిగినా రిక్వెస్ట్ చేయాలి అంటూ హడావుడి చేసినాడు జగన్, ఆ వైసీపీ బ్యాచ్. మీరు భారతదేశానికి సంబంధించి ప్రధానిగా ఉన్నప్పుడు అన్ని రాష్ట్రాలని ఈక్వల్గా చూడాలి, అన్ని ప్రాంతాల వారిని మీరు గౌరవించాలి. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ నినదించి కొంతమంది ప్రాణత్యాగం వల్ల వచ్చింది ఇది. ఈరోజు అసలు ఇది నష్టాల్లోకి ఎందుకు వెళ్ళింది అది కదా మీరు ఆలోచించాలని చెప్పేసి గట్టిగా మాట్లాడినవాడు, పోరాడినవాడు, నిలిచినవాడు పవన్ కళ్యాణ్. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు. ఈయన వచ్చేసి ఏంటి, మీరు రాష్ట్రానికి సంబంధించి విభజన హామీలు ఇంకా ఫుల్ఫిల్ చేసి చాలా ఉన్నాయి. సో వాటితో పాటు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అండ్ దానికి వందల ఎకరాలు కాదు వేల ఎకరాలు ఉన్నాయి. అండ్ విశాఖ ఉక్కుకు సంబంధించి అసలు నష్టాల్లోకి ఎందుకు వెళ్ళింది మీరు చెక్ చేసుకున్నారా? నష్టానికి వెళ్ళడానికి కారణం ఏంటి? Steel Authority of India SAIL ఉందా? దానిలో అన్ని కూడా లాభాలు ఎందుకు ఉన్నాయంటే వాళ్ళకి సొంతంగా గనులు ఉన్నాయి. ఓన్గా మైన్స్ ఉన్నప్పుడు రా మెటీరియల్ ఏదైతే స్టీల్ ప్రొడక్షన్ కావాల్సింది ఉందో అదేమైతే తక్కువ దొరికింది. But Visakha steel plant problem ఏంటి, దీనికి సొంతం గనులు లేవు, అది సమస్య. సో సొంతంగా మీరు గనులు కేటాయించండి, కొన్ని ఫండ్స్ అలొకేట్ చేయండి. ఈ ఫండ్స్ను వచ్చేసి ఏం చేద్దాం, ముందు బ్యాంకులు కొన్ని అప్పులు ఎక్కడన్నా మనం కొనుగోలు చేసిన వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు క్లియర్ చేసుకొని ప్రొడక్షన్ కెపాసిటీ పెంచుకుందాం. అండ్ వైజాగ్ స్టీల్ నుంచి కేంద్ర ప్రభుత్వ సంస్థలే బోల్డ్ అని చోట్ల కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటాయి, వాటికి స్టీల్ కావాలి కదా, అదేదో వైజాగ్ స్టీల్ నుంచి ఆర్డర్ ఇవ్వండి, వైజాగ్ స్టీల్కి ఆర్డర్ ఇవ్వండి, then production పెంచుతారు, సప్లై పెంచుతారు, లాభాల బాటలోకి వెళ్ళింది. అండ్ సొంత గనులు కేటాయించండి.
రా మెటీరియల్ కాస్ట్ కూడా తగ్గిద్ది, ఇంకా నష్టంలో ఎందుకు ఉంటుంది? ఇది కదా మీరు చేయాల్సింది. This not white elephant, కూర్చొని మేపేది కాదు. ఎయిర్ ఇండియా ఉంది, అది వైట్ ఎలిఫెంట్. మేపేరు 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 మేపేరు, ఇంక మా వల్ల కాదురా బాబు అని చేతులు ఎత్తారు. అసలు స్టార్ట్ అయిందే ఎయిర్లైన్స్ అన్నప్పుడు ఇండియాలో టాటా వాళ్ళు కాబట్టి అగైన్ మళ్ళీ టాటా వాళ్ళు తీసుకున్నారు. సో స్టీల్ ప్లాంట్ అలా కాదు కదా. సో ఆంధ్రప్రదేశ్ అనే కాకుండా మన ఇండియా వైజ్గా మీరు తీసుకుంటూ ఉన్నప్పుడు స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా కింద వచ్చేవి కొన్ని కానీ, ఆయా స్టేట్ గవర్నమెంట్ ఇదిలో నడిచే కొన్ని కానీ స్టీల్ ప్లాంట్ మీరు తీయండి. వైజాగ్ స్టీల్ అంటే ఒక బ్రాండ్ ఉంది. రీసెంట్ టైమ్స్లో రా మెటీరియల్ అందక, ఇన్ టైంలో రాక, ఈ సమస్యలు తప్ప వేరేది కాదని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన వాడు చంద్రబాబు నాయుడు. ఇదే చంద్రబాబు నాయుడు, ఇదే పవన్ కళ్యాణ్ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత పలు సందర్భాల్లో ఢిల్లీ వెళ్ళినప్పుడు మరలా ఇదే ఎక్స్ప్లెయిన్ చేశారు. Then Nirmala Sitharaman ఆమె ఎలా ఫీల్ అవుతారంటే, ఇచ్చేది ప్రజల పన్నుల ద్వారా కట్టిన డబ్బుని మరలా ఆ పథకాన్ని ఈ పథకాన్ని ఇస్తూ ఉంటారు. బట్ ఇప్పుడు నిర్మలా సీతారామన్ ఎలా ఉంటారంటే, మరి వాళ్ళ అత్తారిల్లు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఎక్కువ ఇవ్వకూడదు అనుకుంటా ఉంటారు. ఆమె చాలా సందర్భాల్లో ఆంధ్రప్రదేశ్ ఇచ్చే ఫండ్స్ అన్న ఏదైనా అన్న కొంచెం అద్దని ఇదని ఏదో అంటూనే ఉంటారు. అలా ఆల్రెడీ గతంలో స్టీల్ ప్లాంట్కి సంబంధించి నిధులు ఇచ్చామయ్యా, ఏమైంది, మరలా అప్పులు, ఎన్ని అప్పులని అని చెప్పేసి ఆమన్నారు. ఇక దాంతో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసేసి మొత్తానికి ఆమెను ఒప్పించారు. మోడీ ఆల్రెడీ ఒప్పేసుకున్నారు కాబట్టి మనకు అందుతున్న సమాచారం మేరకు 11,400 కోట్ల రూపాయలు ఫండ్స్ అలొకేట్ చేశారు. ఏది ఫైనాన్స్ మినిస్ట్రీ మన ఆంధ్రప్రదేశ్లో ఉండే స్టీల్ ప్లాంట్కి. సో ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఆల్రెడీ వాలంటరీ రిటైర్మెంట్ స్కీమ్కి అప్లై చేయమని చెప్పున్నారు. అలా కొంతమంది అప్లై చేశారు. అండ్ ఇప్పటికే ప్రొడక్షన్ సంబంధించి చూస్తూ ఉంటున్నప్పుడు ఎంత ప్రొడక్షన్ చేయగలుగుతున్నాం, ఇంక ప్రొడక్షన్ కావాలన్నప్పుడు ఈ శాలరీస్ ఇచ్చే విషయంలో అది తగ్గించుకోవాలన్నప్పుడు ఎలా ఏంటంటే స్కిల్ లేబర్ కావాలా, స్కిల్డ్ ఎంప్లాయీస్ కావాలా, దాన్ని కొత్త వాళ్ళు రిక్రూట్ చేసుకుంటారు. సో కొత్త వాళ్ళకి ఉపాధి దొరికిద్ది. అండ్ కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ కొంచెం ఫండ్స్ ఇచ్చున్నారు కాబట్టి రా మెటీరియల్ వైజ్ కూడా గనులు కూడా కేటాయిస్తే then production capacity పెరిగిద్ది. అండ్ కొంతమంది చెప్తుంది ఏంటంటే, గతంలో స్టేట్ అయినా సెంట్రల్ అయినా సరే కన్స్ట్రక్షన్ అక్కడ జరుగుతూ ఉన్నప్పుడు ఈయనకి ఉక్కు ఆర్డర్ ఇద్దాం అనుకున్నప్పుడు స్టీల్ ఆర్డర్ దాన్ని తగ్గట్టుగా సప్లై చేయలేకపోతుంది అంటున్నారు. ఇప్పుడు సప్లై చేసే విధంగా ప్రొడక్షన్ పెంచుకుంటారు. ఇంకా అర్థమవుతుందా? ఎక్కడైనా గుర్తుంచుకోండి, దేన్నైనా సరే చంపాలి అనుకున్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కుక్క అండి, కుక్క చంపాలి, అది పిచ్చి కుక్కని ముద్రేస్తారు. అలా కేంద్ర ప్రభుత్వం అయినా స్టేట్ గవర్నమెంట్ అయినా ఏం చేస్తారంటే, ఒక ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఒక ఇండస్ట్రీని క్లోజ్ చేయాలంటే అది దివాలా తీసింది, అది ఎంత మనం డబ్బులు పెట్టినా అది వేస్ట్, పనికిరాదు అన్నట్టు హడావుడి చేయాలి. అలా స్టీల్ ప్లాంట్ చేద్దామని చూశారు, దాని దగ్గర ఉన్నటువంటి వేల వేల ఎకరాల భూములు కొట్టేద్దాం. కానీ ససేమేరా అసలు మొత్తం మొన్న 2024 కానీ 23 కానీ 23, 24 ఆ ఇయర్ తీసుకుంటే ప్రొడక్షన్ కెపాసిటీ ఏ రకంగా పెంచారు ఏంటి మొత్తం చూపించారు. Blast furnace 1, blast furnace 2, blast furnace 3, నాకు తెలిసి 3 అనుకుంటా. ఒకసారి ఒకటి ఆపారు, ఇంకోసారి ఇంకోటి ఆపారు, సింగిల్ దాని మీద రన్ చేశారు. అప్పుడు చూస్తే ప్రొడక్షన్ కెపాసిటీ బ్రహ్మాండంగా పెంచున్నారు. అంటే ఇన్ టైంలో రా మెటీరియల్ అందితే అండ్ స్కిల్డ్ లేబర్ కనుక ఉన్నట్టయితే, ఎంప్లాయీస్ కనుక ఉన్నట్టయితే, మార్కెటింగ్ చేసి సవ్యంగా చేసుకోగలిగితే, మనకు వచ్చిన ఆర్డర్స్కి ప్రాపర్ సప్లై చేయగలిగితే వైజాగ్ స్టీల్ ప్లాంట్కి దూసుకుపోయింది అనమాట లాభాల్లో. అదే మొత్తం ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు, క్రెడిట్ ఇద్దరిదే అనమాట. బట్ ఈ విషయంలో అడ్డంగా ఫెయిల్ అయింది ఆనాడు ఉన్నటువంటి జగన్ గవర్నమెంట్, వైసీపీ బ్యాచ్. ఎందుకంటే తెలుసు కదా, గుడ్డు పెట్టింది కోడి ఇంకా పొదగలేదు, టైం పట్టిద్ది అని చెప్పినాడు గుడ్డు మంత్రి ఎవరైనా IT మంత్రి అట. దావోస్ ఎందుకు వెళ్ళలేదే బాబు, పెట్టుబడులు వస్తాయి కదంటే, ఏ చలి, అంత చలిలో ఏం వెళ్తాం అని చెప్పిన వాళ్ళు వీళ్ళు. తీరా ఏమొచ్చినాయి ఏంటయ్యా, వైజాగ్లో వచ్చేసి జగన్ ఏదో అంతర్జాతీయ సదస్సును పెట్టాడు, పెట్టుబడి సదస్సులు అంటే వచ్చాయి జంతికలు, పచ్చళ్ళు, పూతరేకులు, ఇవి అసెంబ్లీ సాక్షిగా అమర్నాథే చెప్పాడు ఇవన్నీ. సో మీకు అర్థమవుతుందా? ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అంటే ఏదో పెప్పర్మెంట్లు అడుగుతున్నాడు అన్నట్టుగా ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు జగన్కి. సంఖ నాకు ఇచ్చి పెట్టాడు, సర్వనాశనం చేసి పెట్టాడు. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వచ్చేసి రాష్ట్రాన్ని గాడిన పెట్టాలి. ఇక మీదట వైసీపీ అన్నది అసలు ఈవెన్ డిపాజిట్ కూడా రాకుండా ఉండాలి అంటే మనం the best అనేది డెవలప్మెంట్ చేసి చూపించాలి. హైదరాబాద్ లాంటి అద్భుతమైనటువంటి నగరం ఆంధ్రప్రదేశ్లో లేదు, కానీ ఆ రకంగా డెవలప్ చేసుకోవచ్చు. ఒక హైదరాబాద్ ఒక్క నగరమే కాదు, ఒక హైదరాబాద్ నగరం కాదు, బోల్డ్ అన్ని డెవలప్ చేసుకోవచ్చు. ఎలా? డీసెంట్రలైజేషన్, దేనిని? డెవలప్మెంట్ని. ఒకచోటే కాకుండా వికేంద్రీకరణ, అభివృద్ధి వికేంద్రీకరణ. ఓర్వకల్ కర్నూలు దగ్గర, ఇటు చూసుకుంటే శ్రీ సిటీ ఏది మన తిరుపతి బెంగళూరుకు సంబంధించి, మధ్యలో వచ్చేసి దగదర్తి, ఆ తర్వాత వైజాగ్, ఈ మధ్యలో విజయవాడ, అమరావతి, ఇలా చెప్పుకుంటూ పోతే పోర్టులు, రోడ్లు, వైజాగ్ రైల్వే జోన్, ఇప్పుడు స్టీల్ ప్లాంటు, రేపు వచ్చేసి మన భోగాపురం ఎయిర్పోర్టు. సో ఎక్స్ట్రాడినరీ వేలో అద్భుతంగా కేంద్రం నుంచి సహాయ సహకారాలు అందుతూ ఉన్నాయి. రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి గవర్నమెంట్ కూడా ఆ రకంగా అడుగులు వేస్తూ ముందుకెళ్తుంది. అన్నిటికి సంబంధించి విషయ పరిజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు కూటమి గవర్నమెంట్లో ఉన్నారు. విషయం అన్నది అసలు ఏమీ తెలియనటువంటి స్క్రాప్ వచ్చేసి ఆనాడు జగన్ గవర్నమెంట్లో ఉన్నారు. దానివల్ల సంఖ నాకిచ్చారు రాష్ట్రాన్ని. ఇప్పటికే నాకు అర్థం కావట్లా, జగన్కి వైసీపీకి 39% ఓట్లు వేశారు. అసలు వీళ్ళు ఎవరు? ఈరోజు చంద్రబాబు నాయుడు అదే అంటున్నాడు, ఒరే నాయన, ముందు మన ఓట్ బ్యాంక్ పెంచుకోవాలంటే మనం చేస్తున్న అభివృద్ధి వాళ్ళకి చెప్పగలగాలి. లేదంటే జగన్ మరలా ఓట్లు పడ్డాయనుకో, మనం ఎంత చేసినా సరే మరలా డబ్బు సరే నేలలో పోసినట్టు అయిపోయింది, వద్దురా బాబు అని చెప్పేసి అంటున్నారు. మీకు అర్థమైందా నేనేం చెప్పాను అండ్ మన వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది? ఓవరాల్గా అయితే ఏపీ డెవలప్మెంట్ ఇంకెవరు ఆపలేరు.